ట్రాన్స్లేట్ తెలుగు తెలుస్తుంది, సంతోషం. అందరికీ నమస్తే, అందరికీ వనక్కం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, తమిళ వ్యవసాయ సంఘం అధ్యక్షులు, నాకు మిత్రుడు రామగౌండర్ గారికి, అదేవిధంగా సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఇంకా పెద్దలందరూ దయచేసి ఏమనుకోవద్దు. సమావేశానికి విచ్చేసినటువంటి రైతు సోదరులు, రైతు సోదరీమణులు, మీ అందరికీ కూడా వనక్కం మరొకసారి. எல்லாரும் நல்லா நல்லா இருக்கே ఇరుకం, ఓకేనా? నల్లా ఇరికింగ్లా? మీ సంఘము నిజంగా కూడా దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాలన్నిటికీ ఆదర్శం. ఎందుకు చెప్తున్నానంటే, ఒక సంఘము 55 సంవత్సరాల క్రితం పెట్టి మరి అనేక రైతు పోరాటాలు చేసి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిలబడి మరి ఇప్పటికీ ఇంత ఉత్సాహంగా ఇంత గొప్పగా కార్యక్రమాలు చేపడుతూ రైతులకు కావలసినటువంటి డిమాండ్ల సాధన కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి సంస్థ ఈ దేశంలో తమిళ వ్యవసాయ సంఘము తర్వాతనే మిగతా ఏవైనా కూడా. నేను అనేక రాష్ట్రాలు తిరిగి అనేక రైతు సంఘాలను చూసి ఈరోజు మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను ఇక్కడికి రావడం ఇది మొదటిసారి కాదు, గతంలో అనేక సార్లు ఇక్కడికి రావడం జరిగింది, మీ కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. చాలా గ్రామాలలో గ్రామ స్థాయిలో సంఘాలు బలోపేతం చేసి ఒక గద్దె కట్టి మీ జెండా ఆ ఊర్లలో ఎగురుతుంది అని అంటే నిజంగా కూడా మీ అందరూ కూడా దానికి కృషి చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఆ విధంగా కొనసాగుతుంది. ఇంకా దశాబ్దాల కాదు, శతాబ్దాల పాటు ఈ సంఘం ఇదే విధంగా నడవాలని, రైతుకు ఏ కష్టం వచ్చినా కూడా మరి ముందుండి పోరాటం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేను ఈ ర్యాలీ ప్రారంభమైనప్పటి నుంచి నేనేమో పైకి చూస్తున్నా, రామగౌండరేమో కింద చూస్తున్నాడు. నేను చెప్తున్నా, అయ్యా వర్షం వచ్చేటట్టుంది, కొద్దిగా ర్యాలీ ఫాస్ట్గా తీసుకెళ్ళండి అని చెప్పి. ఆయన ఏమంటున్నాడంటే, నాకు చెప్పకుండా వర్షం రాదు, don't worry అని నాకు చెప్తున్నాడు. నిజంగానే వర్షం కూడా ఆ విధంగా సహకరిస్తుంది. బహుశా ఎక్కడ వర్షం పడుతుందో, మరి నేను మాట్లాడే సమయానికి వర్షం పడితే కష్టమైద్దని ముందుగా నన్ను మాట్లాడించినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులు ఈరోజు వ్యవసాయం చేయడం అంటే కత్తి మీద సాము, తెలుగులో తెలుసు కదా మీకు, కత్తి మీద సాము చేయడం లాగా ఉంది. ఏ పంట చూసినా కూడా గిట్టుబాటు ధర లేదు. నేను ఇప్పుడే విన్నాను, మామిడికాయలకు 4-5 రూపాయలు కూడా వస్తుంది కిలోకి అని చెప్పేసి. మరి వరికి మద్దతు ధర లేదు, అదేవిధంగా చెరుకుకు మద్దతు ధర లేదు, గిట్టుబాటు ధర రావడం లేదు. ప్రభుత్వాలు ఏదో వాళ్ళ జేబులో నుంచి మనకి ఇచ్చినట్టుగా అరకొరగా మరి ధరలు పెంచుతూ ప్రతి సంవత్సరం మనకు గిట్టుబాటు కాకుండా పోనీ కొనే వినియోగదారులకు గిట్టుబాటు మరి అవుతుందా అంటే, వాళ్ళు కొనేటప్పుడేమో ఇంత ధర ఉంటుంది, మనం అమ్మేటప్పుడేమో ధర రాదు. దీనికి ప్రభుత్వాల మీద నిరంతరం ఒత్తిడి తీసుకురావడమే మార్గం. మిత్రులారా, నాకు ముఖ్యంగా తమిళనాడు రైతులతోని అనుబంధం 13, 10, 14 సంవత్సరాల క్రితం పసుపు బోర్డు కోసం మేము నిజామాబాద్లో పోరాటం మొదలుపెట్టి, మేము ఒకసారి 2007లో ధర్నా చేసి, తర్వాత 2009లో కూడా ధర్నా చేశాం. అయినా ప్రభుత్వాలు వింటలేవని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలన్నింటినీ కూడా కలిసి ఓ పెద్ద ధర్నా ఢిల్లీలో 2012లో చేయడం జరిగింది. ఆ ధర్నా టైంలో రామగౌండర్ గారు కావచ్చు, ఈరోడు నుంచి రైతులు, మరి మిగతా కోయంబత్తూరు నుంచి ప్రాంతాల నుంచి కూడా రైతులు రావడం, ఆ ధర్నా విజయవంతమైన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు పసుపుకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తామని 2014 ఎన్నికలలో హామీ ఇవ్వడం, దాన్ని మళ్ళా 10 సంవత్సరాల పాటు పోరాటం చేస్తే ఇటీవల మీకు తెలుసు, సంవత్సరం క్రితం స్వయంగా ప్రధానమంత్రి గారు పసుపుకు ప్రత్యేక బోర్డు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. దానికి అనుగుణంగా మరి మొన్న అమిత్ షా గారు వారం రోజుల క్రితమే మరి నిజామాబాద్ జిల్లాకు వచ్చి దాని యొక్క కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించడం నిజంగా కూడా రైతులు పోరాటం చేస్తే ఏదైనా సాధించుకోవచ్చు అనేటువంటి ఒక నమ్మకము ఏర్పడ్డది. ఈరోజు జాతీయ పసుపు బోర్డు అది నిజామాబాద్లో పెట్టినంత మాత్రాన నిజామాబాద్ రైతుల కోసమే కాదు, దేశంలో ఉన్నటువంటి 20 రాష్ట్రాలలో పండించే పసుపు రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రతి సంవత్సరము మరి కోట్ల రూపాయలు ఆ బోర్డుకి ఇవ్వడం, రైతులకు ప్రయోజనం జరగడం జరుగుతుంది. అయితే మీకు తమిళనాడు రైతులకు మాకు ఏంటి ప్రయోజనం, మీకు నిజామాబాద్లో పెట్టారు కదా అంటే అది దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రయోజనం జరుగుతుంది. ఇక్కడ కూడా బహుశా ఈరోడ్లో మరి ప్రాంతీయ కార్యాలయాన్ని కూడా పెట్టి ఈ తమిళనాడులో ఉన్నటువంటి పసుపు రైతులకు కూడా మేలు జరిగే విధంగా దాన్ని కొనసాగిస్తారు. మరి నేను ముఖ్యంగా ఇట్లా అనేక అంశాల మీద మీరు కూడా మరి ఈ రైతు సంఘాలకు ఆదర్శంగా ఉన్నటువంటి ఈ యొక్క కీర్తిశేషులు నారాయణ స్వామి నాయుడు గారు ప్రారంభించినటువంటి ఈ సంఘము ఇంకా ముందు ముందు కూడా అనేక ఉద్యమాలు, సంఘాన్ని ఇంకా పటిష్టం చేసి ఇంకా అనేక జిల్లాలకు విస్తరించి ఇంకా ముందు ముందు కూడా రైతుకు మరి గిట్టుబాటు అయ్యే విధంగా, రైతు తలెత్తుకొని తిరిగే విధంగా మరి ముందుకెళ్తారని చెప్పి ఆశిస్తూ నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇంకా పెద్దలందరూ మాట్లాడాల్సింది కాబట్టి నేను సాధ్యమైనంత వరకు ఈ రోజు నైట్కి బస్సు ఉంది, అయినా ఇక్కడే ఉండి మీతో పాటు కలిసి ఉంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ భగవంతుడు మీకు మేలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. వనక్కం.
நன்றி ஐயா. எங்களுக்கு முழுமையா புரியலனாலையும் ஆனா வந்து ஒவ்வொரு வருடமும் பேசலாம், ஒவ்வொரு விஷயத்தையும் வந்து பாத்தீங்கன்னா கத்துக்கிறோங்க. எல்லாமே வந்து பாத்தீங்கன்னா அனுபவத்துல வர்றதோட சொல்றதை வச்சு புரிஞ்சுக்கிறதே எங்களுக்கு கொஞ்சம் புரியுது. நன்றி, நன்றி.